ఈరోజు మన ఛానల్లో బాలింతరాలు తొందరగా కోలుకోవాలి అంటే, పాలు పుష్కలంగా పడాలి అని అంటే ఏ విధమైన ఆహారం ఇవ్వాలి, ఏ విధంగా చేసి పెట్టాలి అనేది పూర్తిగా చూపించానండి. అలాగే మటన్ కీమా కర్రీ చేశాను. మటన్ కీమా కర్రీలో బోన్స్ అలాగే లివర్ కూడా వేసి చాలా చక్కగా ప్రిపేర్ చేశానండి. ఇందులో ఉప్పు, కారం అలాగే మసాలా ఏ విధంగా వేయాలి అనేది కూడా క్లియర్గా చూపించాను. ఉప్పు కారం తక్కువ వేసి మసాలా కూడా తక్కువ వేసి చేయడం వల్ల కూర అనేది ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఎవరైనా బాలింతరాలు ఉంటే కనుక ఇదే విధంగా చేసి పెట్టండి, వెంటనే కోలుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మా మనవడు కూడా చాలా బాగున్నాడు. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, మీ మనవడు ఎలా ఉన్నాడు, మనవడు ఎలా ఉన్నాడు అని. బాగున్నాడండి. అందరికీ చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ చక్కగా మీ అమూల్యమైన టైంని కేటాయించుకుని నాకు చక్కగా కామెంట్స్ పెడుతున్నారు. మా అమ్మాయిని మా మనవడిని కూడా ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు ఎలా ఉన్నారు అని. బాగున్నారండి. మా అమ్మాయి బాగుంది, మనవడు కూడా చాలా బాగున్నాడు. <laughs> ఓకే అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే కీమా కర్రీ చేస్తున్నానండి. మటన్ కీమా కర్రీ మా అమ్మాయికి. బాలింతరాలకి మటన్ కీమా ఏ విధంగా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, ఏమేమి వేయకూడదు, ఇది కంప్లీట్గా చూపిస్తాను మీకు. తక్కువ మోతాదులో ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయ ఎక్కువగా వాడకూడదు సిజరన్ అయిన వాళ్ళకి, నీరు పడుతుంది అని అంటారనమాట పెద్దోళ్ళు అనేవాళ్ళు. అందు గురించి నేను అది కూడా ఫాలో అవుతూ ఉంటాను. తక్కువ ఉల్లిపాయ వేసి, అంటే చిన్న ఉల్లిపాయ వేసి చక్కగా ఉప్పు కారం లైట్గా వేసి గాను నూనె వేసి మటన్ కీమా కర్రీ చేస్తున్నానండి. మటన్ కీమా ఎక్కువసార్లు పెడితే సిజరన్ అయిన వాళ్ళకి కుట్లు తొందరగా మానిపోతాయి అని అంటారు. అందువల్ల వారానికి రెండు మూడు సార్లు అయినా సరే పెడుతూ ఉండాలి. అందు గురించి ఈరోజు నేను ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపిస్తానండి. ఓకే రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకొచ్చారండి. ఈ హాఫ్ కేజీ మటన్ కీమా తర్వాత ఇందులో లివరు అలాగే బోన్స్ కూడా ఇవి సెపరేట్ అనమాట. అంటే ఇంచుమించు ముప్పావు కేజీ వరకు ఉందన్నమాట మటను. ఇదిగోండి, కీమా ఇలా చేసి పెడితేనే వాళ్ళకి తొందరగా డైజెషన్ అవుతుంది బాలింతరాలకి. అందుకని పెద్ద పెద్ద పీసులు కాకోకుండా ఇలా కీమా పెట్టాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి శుభ్రంగా కడిగేయాలండి. కీమాని ఏ విధంగా కడగాలంటే ఇలా నీళ్లు పోసి మనం చేతితో కడిగామనుకోండి చేతిలోకి రాదనమాట, కొంచెం కొంచెం నీళ్ళల్లో ఉండిపోతుంది. అందుకని ఏం చేయాలంటే ఇలా జల్లెడ గిన్నెలో వేసి కడిగేసామనుకోండి నీట్గా నీళ్ళన్నీ ఓడిపోతాయి, ఫ్రెష్గా మాంసం అనేది ఆ ఫిల్టర్లో ఉండిపోతుంది అనమాట. ఇదిగోండి, ఓ పావు కేజీ వరకు లివరు అలాగే బోన్స్ కూడా వేయించుకొచ్చారు. ఈ బోన్స్లో కాల్షియం ఉంటుంది కదా, అందు గురించి ఇవి కూడా వేసి ఇవి కూడా కీమాలో వేసి కూర చేసామనుకోండి టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ బోన్స్లో ఉన్న కాల్షియం కూడా ఈ మటన్లోకి వస్తుంది అనమాట. అందువల్ల ఇలా కలిపి చేస్తున్నానండి నేను. కానీ తినేటప్పుడు మాత్రం ఈ బోన్స్ పెట్టకూడదు, ఓన్లీ కీమా మాత్రం, మెత్తని మాంసం మాత్రమే పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే లివర్ సెపరేట్గా చేసి పెడతారు. అలా కాకోకుండా ఇలా కీమాలో కలిపేసి చేసామనుకోండి, అది కొంచెం ఇది కొంచెం తింటారు. సెపరేట్గా లివర్ ఒకటే తినాలి అని అంటే వాళ్ళు తినలేరు అనమాట. అందుగురించి నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఓకే, ఇదంతా క్లీన్ చేసాను కాబట్టి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత గాను నూనె చేస్తున్నానండి నేను కూర. గాను నూనె వేయటం వల్ల బాలింతరాలకి చాలా ఆరోగ్యం అనమాట. ఇందులో ఒక్క ఉల్లిపాయ మాత్రమే కట్ చేసి వేసాను. అలాగే ఒక పచ్చిమిరపకాయ మాత్రమే వేస్తున్నానండి. మనకి గాను నూనె కాదా అని, ఒరిజినలా కాదా అని తెలియాలి అంటే ఇదిగోండి ఇలా తాలింపు వేసినప్పుడు ఒరిజినల్ అయితే ఇలా పొంగుతుంది అనమాట ఆయిల్. ఒరిజినల్ కాకపోతే మనకి సన్ఫ్లవర్ లాగే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిచ్చామనుకోండి, ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. గాను నూనె వాడడం వల్ల బాలింతరాలకి ఏంటంటే దగ్గు రాదు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ మటన్ వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్ తొందరగా ఉడకడానికి సహకరిస్తుంది అనమాట. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి మటన్లోంచి వాటర్ వదులుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా అలాగే ఉంచాలి. ఇదిగోండి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలిందనమాట. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ వేసామనుకోండి నార్మల్గా వేసినట్టుగాను వాళ్ళు తినలేరు అనమాట, ఎక్కువ కూర తినలేరు. అందు గురించి ఉప్పు కారం మాత్రం చాలా తక్కువగా వేసి వండాలి బాలింతరాల కూరలో. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఒక గ్లాస్ తోటి నీళ్లు పోయాలండి. నీళ్లు పోస్తే మటన్ ఉడకాలి కదా, అందు గురించి నీళ్లు పోసి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకాలండి కూర. అప్పుడే ఈ బోన్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఉడుకుతాయి అన్నమాట. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక స్పూను గసగసాలు తీసుకున్నాను. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒకే ఒక్క లవంగ మొగ్గ వేసుకోవాలండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు మూడు వేస్తున్నాను. ఇవన్నీ వేసి మెత్తగా నూరేయాలన్నమాట. ఇలా నూరేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కూర చూద్దామండి. ఇప్పుడు కూర చూడండి, చక్కగా మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయినాయి అనమాట. ఇలా ఎగిరిపోయింది అంటే ఆల్మోస్ట్ కూర ఉడికిపోయింది అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మనం మసాలా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా కలపాలి.
ఈ గసగసాల పేస్ట్ వేయడం వల్ల కూరకి మరింత రుచిగా ఉంటుందండి. ఎందుకంటే ఉప్పు కారం తక్కువగా ఉంటాయి కాబట్టి మసాలా కూడా కొంచెం లైట్గానే వేస్తేనే వాళ్ళు కొంచెం కూర ఎక్కువగా తినగలుగుతారనమాట. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసాం కదండి, అంతేనండి, చక్కగా రెడీ అయిపోయింది మటన్ కీమా. చాలా సింపుల్గా చేయొచ్చు, అలాగని చాలా జాగ్రత్తగా కూడా చేయాలి. మనం నార్మల్గా మనం పెద్దవాళ్ళని తినేటట్టుగా చేసేస్తామనుకోండి, వాళ్ళు ఉప్పు కారం ఎక్కువైపోతే కూర ఎక్కువగా తినలేరు. అలాగే ఈ అర కేజీ మటన్ ఏం చేయాలంటే సగమేమో రైస్లో వేసి పెట్టాలండి. అలాగే మిగిలిన సగమేమో నైట్ చపాతీలు వేసి పెట్టేసామనుకోండి, వాళ్ళకి ఫుల్ హెల్దీ అనమాట. పాలు పుష్కలంగా పడతాయి, అలాగే కుట్లు కూడా తొందరగా మారుతాయి. ఇప్పుడు ఫైనల్గా లైట్గా కొంచెం అంటే కొంచెమే కొత్తిమీర వేసేసుకుని ఒకసారి బాగా కలిపేయాలి. అంతేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి మీ ఇంట్లో బాలింతలు ఉంటే కనుక తప్పకుండా ఇదే విధంగా చేసి పెట్టండి, వాళ్ళకి బాగా ఇష్టంగా తింటారు.
ఇదిగోండి మా అమ్మాయికి మటన్ కీమా, అలాగే బార్లీ వాటర్. ఇదిగోండి బార్లీ గంజి అనమాట, ఇది బార్లీ నీళ్ళు అనమాట. అలాగే ఇదిగోండి మటన్ కీమా తయారు చేసే విధానం చూసారు కదా. ఇదిగోండి లివర్ వేసి చేశానండి, మీకు చూపించాను కదా. అలాగే బోన్స్ కూడా తీసుకొచ్చారండి, బోన్స్ వేసి ఈ మటన్ కర్రీ చేశాను అనమాట. ఈ బోన్స్ ఎందుకు వేసానంటే చాలామంది కీమాలో బోన్స్ వేయించి చేయరనమాట. బోన్స్లో కాల్షియం ఉంటుంది కదండి, ఆ కాల్షియం కూడా అవసరమే డెలివరీ అయిన వాళ్ళకి. అందు గురించి నేను అందులో ఉన్న కాల్షియం కూడా ఈ కీమాలోకి దిగుతుంది కదండి, ఆ కీమా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే సి సెక్షన్ వాళ్ళకి ఇలా పెట్టడం వల్ల కుట్లు కూడా తొందరగా మానుతాయి, కొంచెం తొందరగా కోలుకుంటారనమాట. అందు గురించి నేను ఈ విధంగా చేశాను. ఓకే, తినడం అయితే మాత్రం బోన్స్ తినకూడదండి, బోన్స్ తినరు, ఓన్లీ కీమా ఒకటే తింటారు, బోన్స్ పక్కన పెట్టేస్తారనమాట. అవి తినకూడదు, పళ్ళు నొప్పి చేస్తాయి. ఓకే అండి. తర్వాత ఇది నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఈ విధంగా పెట్టాలి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే డ్రై ఫ్రూట్స్ పెట్టాలన్నమాట. నువ్వులు, వెల్లుల్లి, అలాగే అంజీర్, బాదం, పిస్తా ఇవన్నీ కూడా పెడుతూ ఉండాలి రోజును. బిడ్డకి సమృద్ధిగా పాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అదే వెజ్ తినే వాళ్ళకైతే అలా పెట్టాలి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇలాగ మటన్ కీమా, అలాగే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదండి, అటువంటి ఇటువంటివన్నీ పెడుతూ ఉంటే తొందరగా వాళ్ళు కోలుకుంటారు. అలాగే పాలు కూడా బాగా పడుతూ ఉంటాయి. ఓకే అండి, ఈ విధంగా చేసి పెట్టాలన్నమాట. ఈ బార్లీ ఎందుకు చేశానంటే నెల నిండిన తర్వాత గర్భిణీ స్త్రీలకి నీరు పడుతుంది కదండి, కాళ్ళు చేతులు కొంచెం వాసినట్టుగా ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా దిగాలి అంటే డెలివరీ అయిన తర్వాత బార్లీ నీళ్ళు ఇవ్వాలన్నమాట. ఈ బార్లీ నీళ్ళు తాగడం వల్ల బాడీలో ఉన్న వాటర్ అంతా నీరంతా దిగిపోతుంది. ఓకే, అప్పుడు కొంచెం ఒళ్ళు కూడా తగ్గిపోతుంది, కొంచెం సన్నబడతారనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.